ఏమండి, చిన్న చిన్న అనారోగ్యాలు అయితే రావచ్చు. ఎందుకు రావచ్చు అంటే అది శరీరానికి ఉన్న బలహీనత. ఆదాముగా తీసుకొచ్చి పెట్టారు దాన్ని, దాన్ని బట్టే శరీరానికి వచ్చిన బలహీనత. కొత్త కారు ఏం చేస్తుంది? ఒక 3-4 సంవత్సరాలు ఏ ట్రబుల్ ఇవ్వకుండా నడిచిపోద్ది. కొత్తగా ఒక కారు కొన్నాం అనుకోండి, 3-4 సంవత్సరాలు ఏ ట్రబుల్ ఇవ్వదు. 3-4 సంవత్సరాలు దాటిన తర్వాత నెమ్మదిగా ఏదో ఒక ఈ కిటికీ దగ్గర లేకపోతే ఆ ఇంజిన్ దగ్గర ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. అలాగే మనం కూడా వయసు వచ్చే కొద్దికి చిన్న చిన్న బలహీనతలు వస్తాయి. దాన్ని సాతానుడు ఏదో మమ్మల్ని చేసేస్తున్నాడని భయములు పెట్టుకోవద్దు. వాడికి ఏ అధికారమును నీ మీద లేనే లేదు. క్రీస్తు రక్తము చేత ముద్రించబడిన నీ మీద వానికి ఏ అధికారమును లేనే లేదు. మరొక చిన్న